Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపించే టెంపుల్ వచ్చేసి కైలాసగిరి శ్రీ గంగా పార్వతీ సమేత వాసవి కన్యకా పరమేశ్వరి సహిత కైలాసనాథేశ్వర స్వామివారి దేవస్థానాన్ని. ఈ టెంపుల్ వచ్చేసి గుంటూరు జిల్లా పేరేచర్ల నగరవనం పార్కు దగ్గరలో రైట్ సైడ్ రోడ్డు ఉంటుంది. ఇక్కడ నుంచి దాదాపు 2 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. కొండపైన స్వామివారి టెంపుల్ ఉంటుంది. మన సత్తెనపల్లి నుంచి దాదాపు 28 కిలోమీటర్లు ఉంటుంది. ఈ కైలాసేశ్వర స్వామివారిని దర్శించుకోవటానికి మెట్ల మార్గం ఉంటుంది. అలాగే డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెహికల్స్ వెళ్ళటానికి కూడా రోడ్డు మార్గం ఉంటుంది. అంతకుముందు ఓన్లీ మెట్ల మార్గం మాత్రమే ఉండేది. 2023లో భక్తుల సహాయంతో రోడ్డు మార్గం కూడా నిర్మించారు. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టెంపుల్ని చేరుకునే మార్గం చాలా బాగుంటుంది. పచ్చని చెట్లతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ గుడి యొక్క విశేషాలు ఏంటంటే, కారుమూరి వీరరాఘవ గుప్తా గారు అనే వ్యక్తికి స్వామివారు కలలో కనిపించి ఈ కొండపైన గుడి నిర్మించమని ఆజ్ఞాపించారట. 1970 సంవత్సరంలో గుడి నిర్మాణం జరిగింది. ఈ 52 ఏళ్ల నుంచి కూడా భక్తులు మెట్ల మార్గం ద్వారానే వెళ్ళి స్వామివారిని దర్శించుకునేవాళ్ళు. టెంపుల్లోకి రాగానే ముందుగా మనకి వినాయక స్వామి వారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే ఆంజనేయ స్వామి మరియు నాగమయ్య స్వామి వారి పుట్ట దర్శనమిస్తాయి. ఇక టెంపుల్ లోపలికి వెళ్దాం రండి. ఇది నూతనంగా నిర్మించినటువంటి ఆలయ ప్రాంగణం. ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం 7 గంటలకి తీస్తారు. మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. ఈ స్వామివారికి నిత్య కుంభాభిషేకం జరుగుతుంది. ఇక్కడ స్వామివారి కుడివైపు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు కొలువై భక్తులకు దర్శనమిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారినే ఫ్రెండ్స్. గర్భగుడి ఎదురుగా స్వామివారి ప్రియభక్తుడు అలాగే వాహనమైనటువంటి నందీశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. అలాగే స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఒకవైపు వినాయక స్వామి, మరొక వైపు కుమారస్వామి వారు మనకి దర్శనమిస్తారు. ఇక స్వామివారిని దర్శించుకుందాం రండి. శ్రీ గంగా పార్వతీ సమేత వాసవి కన్యకా పరమేశ్వరి సహిత శ్రీ కైలాసనాథేశ్వర స్వామివారిని ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాము. మనకి మరో అదృష్టం ఏంటంటే స్వయంగా మన చేతులతోనే స్వామివారికి అభిషేకం చేయవచ్చు. ప్రతిరోజు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి అమావాస్యకి స్వామివారి ఆలయంలో పాశుపతి రుద్రహోమం జరుగుతుంది. ఈ టెంపుల్లో అన్ని శుభకార్యాలు జరుగుతాయి.
ప్రవాహ్యాయ చ ఏ ప్రవధ్యాయ వివేకికం శిలాయ శయనాయ చ నమః హిరణ్యాయ పర్వత.
ఓం కూర్పాయ నమః.
కూర్పాయ నమః.
ఓం కూర్పలింగాయ నమః.
కూర్పలింగాయ నమః.
ఓం హిరణ్యాయ నమః.
హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
హిరణ్యలింగాయ నమః.
ఓం సువర్ణాయ నమః.
ఓం సువర్ణాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
ఓం దివ్యాయ నమః.
ఓం దివ్యాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
ఓం అలాగే సంతానాది హోమాలు, పూజలు కూడా జరుగుతాయి. మహాశివరాత్రి పర్వదినంలో తిరునాళ్ళ మహోత్సవం జరుగుతుంది. వేలాది మంది భక్తులు తరలివస్తారు. పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది స్వామివారికి ఎడమవైపు ఉన్నటువంటి పార్వతీదేవి అమ్మవారిని ఫ్రెండ్స్. ఈ ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంటుంది. కొండపై నుంచి ఎటు చూసినా పచ్చని పొలాలు. ఈ ప్లేస్లో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి మీలో ఎవరైనా ఈ టెంపుల్ని దర్శించుకున్నారా? అయితే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.